Hi JEE aspirants and parents, welcome back to my channel. ఈ వీడియోలో త్రిబుల్ IT colleges, triple IT కాలేజీలో చేరాలంటే ఎంత పర్సంటేజ్ కావాలి? మనకు ఆల్రెడీ మరి రిజల్ట్స్ అయితే వచ్చేసినాయి. మరి మంచి రిజల్ట్స్ వచ్చిన వాళ్ళందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాం. రాని వాళ్ళైతే మరి నెక్స్ట్ ప్రిపేర్ అవ్వండి, లేకపోతే ఎంసెట్ అయినా ప్రిపేర్ అవ్వండి. మరి complete list of triple ITs మనకి జనరల్గా ఏంటంటే 26 త్రిబుల్ ఐటీస్ ఉన్నాయి. ఈ వీడియోలో we are going to discuss of triple ITs. Triple ఐటీలో చేరాలంటే ఎంత పర్సంటేజ్ కావాలని మరి వీడియోలో చూస్తాం. ప్రతి ఒక్కరు కూడా మన స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ యొక్క మోటో ఏంటంటే స్టూడెంట్స్ని పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయడమే. అదొకటే తెలిస్తే ఎడ్యుకేట్ your self అనమాట. మీరు ఎడ్యుకేట్ చేశారనుకోండి, మీ డెసిషన్ మీరే తీసుకుంటారు, ఎక్కడ చేరాలి, ఏ కాలేజీలో చేరాలి. అది ఒక్కటి మాత్రము మన ఛానల్ తరపున చెప్పదలుచుకున్నాను. స్టూడెంట్స్ని పేరెంట్స్ని ఎడ్యుకేట్ చేయటం, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటము, వాళ్ళ డెసిషన్ వాళ్ళే తీసుకుంటారు. మరి వీడియోలోకి వెళ్తే మరి లిస్ట్ ఆఫ్ మనకి 26 త్రిబుల్ ఐటీస్ అయితే ఉన్నాయి. దీనితోకి JEE Main JoSAA counselling ద్వారా మాత్రం చేరతారు. మరి ఐఐటి, మరి త్రిబుల్ IT Hyderabad, మరి ముఖ్యంగా త్రిబుల్ IT Hyderabad కానీ త్రిబుల్ IT Bengaluru, ఈ రెండు త్రిబుల్ ఐటీలు మాత్రం వీళ్ళు సపరేటు ఓన్గా ఇవి ప్రైవేటు పార్ట్నర్షిప్తో ఉండి నాన్ ప్రాఫిటబుల్ ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్లో ఉండే కాబట్టి వాళ్ళు ఓన్గా ఈ triple IT Hyderabad, triple IT Bengaluru అయితే కంప్లీట్ JEE మీద తీసుకుంటారు. త్రిబుల్ IT Hyderabad అయితే JEE as well as UGE and వాళ్ళ యొక్క డిఫరెంట్ మోడ్స్ ఉండి మనం వీడియో కూడా చేయటం జరిగింది, అది కూడా చూడండి. మరి దీనికి కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు, దీనికి మరి ఈ దీనిలో చేరాలంటే ఎంత పర్సంటైల్ రావాలి, JEE Mainలో ఎంత పర్సంటైల్ రావాలి. మన ఛానల్ లైక్ చేయండి. Like this is me Ravikumar sir, MTech, I did MTech from IISc Bengaluru. దీన్ని ఏంటంటే మనం చూసినట్టయితే మరి ఎంత పర్సంటైల్ రావాలి. ఇక్కడ త్రిబుల్ ఐటీలు కూడా చూసినట్టయితే మీరు త్రిబుల్ ఐటీలో tier 1 triple ITs, types of triple IT, 26 triple ఐటీలు ఉన్నాయి మన దగ్గర. ఒకటి టైర్ 1 3 దీనిలో కూడా ఎన్ఐటీల్లో ఉన్న కానీ ఎన్ఐటీల తర్వాత అందరూ ఇష్టపడే కాలేజెస్ త్రిబుల్ ఐటీస్. ఫస్ట్ ఎన్ఐటీస్కి వెళ్తారు, అది నో ఇష్యూ. మరి త్రిబుల్ ఐటీస్లో మంచి త్రిబుల్ ఐటీస్, మరి టాప్ త్రిబుల్ ఐటీస్, టైర్ 1 అంటే టాప్ త్రిబుల్ ఐటీస్, టైర్ 2 అంటే మిడిల్ త్రిబుల్ ఐటీస్, మరి టైర్ 3 అంటే లోయర్ త్రిబుల్ ఐటీస్, లోయర్లో ఉండే త్రిబుల్ ఐటీస్ ఉండటం జరిగింది. ఈ యొక్క 26 త్రిబుల్ ఐటీస్లో ఎంత పర్సంటైల్ వస్తే మనం అప్రాక్సిమేట్గా మీకు ఒక ఐడియా వస్తుంది. రేపు జోసా కౌన్సిలింగ్లో పార్టిసిపేట్ చేయాలనుకో ఒక ఐడియా వస్తుంది. ఐడియా ఏదైనా మనం ఒక పని చేసేటప్పుడు ఒక ఐడియా అయితే ఉండాలి. ప్రతి ఒక్కరు బ్లైండ్గా ఏది చేయకూడదు. దీనికి సంబంధించి త్రిబుల్ ఐటీలో మన ప్రధానంగా ఏంటంటే కంప్యూటర్ సైన్సు ఈ IIITలో మనకి సిఎస్సి అండ్ ఈసీఈ మాత్రమే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మరి ఎన్ఐటీలోగా production, mechanical, civil, electrical, computers, mathematics ఇవి ఏమి ఉండవు. రెండు బ్రాంచెస్ మాత్రమే ఎక్కువగా ఉండటం జరిగింది. Computer science and engineering, electronics and communication engineering, ఈ రెండు బ్రాంచెస్ మాత్రమే ఉంటాయి, అది గుర్తుపెట్టుకుని టోష. మరి దీనిలో IIITలో చేరేటప్పుడు మరి టైర్ 1 IIITs చూద్దాం. టైర్ 1 IIIT ఒకటి IIIT Allahabad, దీనికి కూడా ఫీజు 1 lakh ఉండటం జరిగింది. రెండోది IIIT Gwalior and IIIT Lucknow and IIIT Jabalpur and IIIT Kanchipuram and IIIT Pune and IIIT Sonipat Haryana and IIIT Vadodara, IIIT Surat. ఈ IIITs ఉండటం అయితే జరిగింది. IIIT Guwahati, ఇవి IIITs, ఇవి మెయిన్ IIITs. వీటిని టైర్ 1 IIITs అంటారు, టైర్ 1 IIITs అంటారు. అసలు వీటిల్లో చేరాలంటే మనకి ఎంత పర్సంటైల్ కావాలో ఒకసారి చెప్తాను. మరి ఈ IIITలో చేరాలంటే కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్లో మనం చేరాలంటే మరి కంప్యూటర్ సైన్స్కి జనరల్కి 98.5, 99, 99.9 రావటం జరిగింది. ఈడబ్ల్యూఎస్కి అయితే 98.5, 99.7 వరకు అయితే ఛాన్స్ ఉంది. ఓబీసీ వాళ్ళకి 98.5, 99.7, ఎస్సీ వాళ్ళకి 90 నుంచి 98 వచ్చే అవకాశం ఉంది. ఎస్టీ వాళ్ళకి 84, ఎస్టీ వాళ్ళకి 84 చేంజ్ 84.96 ఈ విధమైన. మరి సిఎస్సి బ్రాంచ్ రావాలంటే ఇది. మరి ఈసీఈ బ్రాంచ్ రావాలంటే ఎంత వచ్చు? మరి ఈసీఈ బ్రాంచ్ రావాలంటే మరి టైర్ 1 ఎన్ఐటిలో వీటిల్లో ఇది this score is applicable for IIIT Hyderabad కూడా. మన IIIT హైదరాబాద్లో 98.995 రావాలి. బెంగళూరు కూడా సేమ్ ఉంటుంది, అది కూడా ఉంటుంది. సపోజ్ IIIT Allahabad, Gwalior, Lucknow, Jabalpur, Kanchipuram మీరు జోసా కౌన్సిలింగ్ ద్వారా మాత్రమే ఇవి ఇస్తారు, అవి సపరేట్గా అప్లై చేసుకోవాలి. జనరల్లో 98 to 99.5 రావటం అయితే జరుగుతుంది. మరి అదేవిధంగా EWS 98 to 99.3, ఈ OBC 98 to 99.3, SC అయితే 88 to 97 అవకాశం ఉంది. ఎస్టీ అయితే 80 నుంచి 80 లాస్ట్ అయితే 80 95 దాకా అవకాశము ఉంది. ఇది ఈసీకి సంబంధించింది. అదేవిధంగా టైర్ 2 దీనిలో ఫీజెస్ కూడా భారీగానే ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి ఎటువంటి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్కి ఎటువంటి నో ఫీజు రియంబర్స్మెంట్ ఉండదు. ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ ఈ IIITలో చేరేటప్పుడు be careful, be careful. SC ST స్టూడెంట్కి చెప్తున్నాను. ఎందుకంటే ఒకసారి అడ్మిషన్ తీసుకున్న తర్వాత ఫీజెస్ కట్టాలి. ఎందుకంటే రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి కదా. ఒకసారి అడ్మిషన్ తీసుకున్న తర్వాత జోసా కౌన్సిలింగ్లో ప్రతి ఒక్కరు ఈ ఫీజెస్ అయితే భరించాల్సింది ఎవరికి. మరి దీనిలో ఎన్ఐటీలో అయితే ఫీజు రాయితీ ఉంటుంది, ట్యూషన్ ఫీజు నిల్లు. వాళ్ళు they have to pay only hostel fees, mess fees మాత్రం they have to pay in any NIT. If you take any NIT, వీటిల్లో చేరితే మాత్రం 20 ల్యాక్స్ దాకా ఖర్చు వస్తుంది. మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. సరే మేము ఫైనాన్షియల్గా ఓకే, we are good అని అంటే మీరు చేరవచ్చు, ఇబ్బంది లేదు. మరి చూసినట్టయితే టైర్ 2 ఎన్ఐటి చూద్దాం. టైర్ 2 ఎన్ఐటీస్ ఏముండవు ఒక్కసారి చెక్ చేస్తే, టైర్ 2 ఎన్ఐటీస్, ఈ టైర్ 2 ఎన్ఐటీలో మనకి IIIT quota Rajasthan ఉంది, IIIT Tiruchirappalli ఉంది, తిరుచి ఉంది, IIIT Raichur ఉంది, IIIT Shri city మన చిత్తూరు జిల్లా మన ఏపీలో ఉంది. అదేవిధంగా IIIT Nagpur ఉంది, IIIT Bhopal ఉంది, IIIT Kurnool ఉంది, IITM అంటారు దీన్ని. IIIT Dharwad ఉండటం జరిగింది. మరి ఏంటి IIIT ఉనా HP ఉండటం జరిగింది, IIIT Vadodara international campus DU. ఈ టైర్ 2 IIITలో రావాలంటే సిఎస్సిలో ఎంత పర్సంటేజ్ రావాలి? సిఎస్సి చూసుకుంటే general 97 to 98.5, EWS 96.98, OBC 96 to 98, ఎస్సీకి 85 దాకా ఛాన్స్ ఉంది, బాటమ్ 85 to 94 upper band. మరి అంటే వీళ్ళకి స్టార్టింగ్లో వస్తాయి, స్టార్టింగ్ రౌండ్స్లో వీళ్ళకి ఎస్టీకి 80 to 90 percentile వచ్చే అవకాశం ఉంది సిఎస్సి. మరి ఈసీఈ చూద్దాం, ఈసీఈ ఎంత పర్సంటైల్ రావాలి? ఈసీఈ చూసినట్టయితే ఈసీఈ వాళ్ళకి జనరల్గా 96.5 to 97.5 వరకు ఛాన్స్ ఉంది. ఈడబ్ల్యూఎస్కి 97 to 96 to 97 దాకా ఛాన్స్ ఉంది. ఓబీసీకి 95.5 to 96.5 chance ఉంది. ఎస్సీ వాళ్ళకి 83 to 93 వరకు ఛాన్స్ ఉంది. మరి ఎస్టీ వాళ్ళకి 76 to 87 దాకా టైం ఉంటుంది, మరి ఛాన్స్ అయితే ఉంది. ఇది ఈసీకి సంబంధించి. మరి టైర్ 3 మరి IIITలో ఈసీ కానీ కంప్యూటర్ సైన్స్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేద్దాం. మరి టైర్ 3కి చూసినట్టయితే టైర్ 3 మనకి టైర్ 3 IIIT చూద్దాం. ఇది టైర్ 3 మిస్టేక్, అది typo mistake. Tier 3 IIIT కొట్టయంలో tier 3 IIIT ఉంది. దీనికి కొట్టయం కేరళలో, IIIT Ranchi, IIIT Kalyan west బెంగాల్లో ఉండి, IIIT Bhagalpur and IIIT Agartala, IIIT Manipur, IIIT మరి అదేవిధంగా చూసినట్టయితే IIIT Bhubaneswar, ఇది GFTI కింద వస్తుంది. మనము జోసా కౌన్సిలింగ్లో అప్లై చేసుకున్నది GFTI. మరి అదేవిధంగా IIIT నయా రాయ్పూర్, దీనిలో మరి ఏ విధంగా కంప్యూటర్ సైన్స్ కానీ ECE కానీ ఏ విధంగానే వస్తాయి ఒకసారి చెక్ చేద్దాం. IIIT Kottayam Rajasthan, Kalyan West Bengal, Bhagalpur, IIIT Agartala, IIIT Manipur, IIIT మరి వీటిల్లో మనకు రావాలంటే కంప్యూటర్ సైన్స్కి అయితే జనరల్ 95 to 97 percentile వస్తే సరిపోతుంది. EWS 94 to 96, మరి OBC 93 to 95, ఎస్సీకి 84 to 93 percentile రావడం, ఎస్టీకి 75 to 88 percentile రావాలి. ఇది మనకి జోసా కౌన్సిలింగ్లో అప్లై చేసుకున్న IIIT Bhubaneswar అయితే GFTI కింద వచ్చింది. ఈ రెండు మనం ఆ GFTI లిస్టులో చూడాలన్నమాట, లేకపోతే మిస్ అవ్వటం అనేది జరుగుతుంది. ఫీజెస్ కూడా భారీగానే ఉన్నాయి, మరి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఎవరైతే మరి వీటిల్లో చేరతారో SC ST students వాళ్ళు కొద్దిగా మరి జాగ్రత్తగా ఉంటే మంచిది. IIIT మరి ECE students ఎంత పర్సెంటేజ్ రావాలో ఒకసారి చెక్ చేయాలి. IIIT మరి టైర్ 3, ఇది టైర్ 3 అనుకున్న కరెక్షన్ చేద్దాం. This is called tier 3. మరి కొట్టయాం, దీనిలో ECE జనరల్కి 93 to 93, 96.5 వరకు రావచ్చు. మరి EWS 92 to 95 మీకు వచ్చే ఛాన్స్ ఉంది. OBC 92 to 94, మరి ఎస్సీకి అయితే 81.90 రావచ్చు. ఎస్టీకి 76.90 రావటం అయితే జరుగుతుంది. ఇది వీటిల్లో కూడా అన్ని IIITs ఉండటం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ చెప్పినట్టయితే SC ST will get tuition fee. ఇప్పుడు ఈ నేను చెప్పే IIITలో SC ST వాళ్ళకి ట్యూషన్ ఫీజు రెండు IIITలు ఉన్నాయి. మనకి 26 IIITలు ఉన్నాయి కదా, 26లో 2 అంటే 24 IIITలో మరి ట్యూషన్ ఫీజు ఉండదు. ఇక్కడ ట్యూషన్ ఫీజు 0 ఉండటం అయితే జరుగుతుంది. ఈ IIITs అవి ఏందో ఒక్కసారి చెక్ చేద్దాం. మరి లిస్ట్ ఆఫ్ గవర్నమెంట్, అవి ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంట. ఇవి list of government IIIT Allahabad కానీ, మరి గ్వాలియర్ కానీ, గ్వాలియర్, జబల్పూరు, మరి కాంచీపురం, మరి కర్నూలు, ఈ IIITల్లో మాత్రమే గుర్తుపెట్టుకోండి. మీకు ఈ IIITల్లో మాత్రమే ట్యూషన్ ఫీజు నిల్లుంటుంది. SC ST వాళ్ళకి ఇది ఒక IIIT. మరి గుర్తుపెట్టుకోండి, IIIT Allahabad, IIIT Gwalior, IIIT Jabalpur, IIIT Kanchipuram, IIIT Kurnool. ఇది ప్యూర్ గవర్నమెంట్ అనమాట. మన కర్నూలులో కూడా ఉంది కదా, కర్నూలులో ఆల్రెడీ ప్లేస్మెంట్ మన ఛానల్లో కూడా పెడతాం అయితే ప్లేస్మెంట్ డీటెయిల్స్ ఆ IIIT గురించి పెడతాం జరిగింది. ఇది student SC ST physical handicapped student will get tuition fee 0, 100% మీకు 0. మిగతా అన్ని మీరే ఒక్క రూపాయి కూడా మీరు ట్యూషన్ ఫీజు కట్టుకోవాలి, హాస్టల్ మెస్ ఫీజు అన్నీ కట్టుకోవాలి, తడిసి మోపుడు అవుతుంది, మీకు పెద్ద బొక్క పడుతుంది అక్కడ, గుర్తుపెట్టుకుని. ఇక్కడ SC ST వాళ్ళు మరి ఇది ఈ అలహాబాదు, గ్వాలియరు, జబల్పూరి, కాంచీపురం, కర్నూలు వీటిల్లో ట్రై చేయండి. వీటిల్లో ట్రై చేస్తే మరి ఆల్ the best student. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేసి share, please like, share and subscribe Daviri Academy. This is me Ravikumar sir, MTech from IISc Bengaluru. Thank you, bye.